కార్యకర్తలు, అభిమానులు కూడా రావడం జరుగుతుంది. అన్ని విధాలుగా హృదయపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది. మీరు చాలా ఆటో స్టాండ్ లో చాలా మంది యువకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మీరు అందరూ కత్తి సామ్రాట్ ఇది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు చాలా వరకు కూడా మీరు కూడా ఇక్కడ ఉండడం అంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు మన మినిస్టర్ గారు దృష్టికి మీ గౌరవక్షులైనటువంటి పిల్లి సుబ్రహ్మణ్యం గారి ద్వారా బస్సులెక్కి పిల్లి సుబ్రహ్మణ్యం గారు బస్సులు ఎక్కి తెల్లారుజామున లేచి మన ఊరు ప్రజలు ఎవరైతే కస్టమర్లు ఎవరైతే ఉన్నారో, అందుకు ఎక్కువ వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం చెప్పాలి. ఏమని చెప్పాలి? అమ్మ రేపు ఏదైనప్పటికీ కూడా ఇన్ని పథకాలు.
సభకు విచ్చేసినటువంటి సోదరులందరికీ, నా అన్నదమ్ములందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Lakshmi Ganapathi auto union satellite city ఈరోజు మన అన్న చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయినందుకు మీ అందరికీ కూడా, జాయిన్ అవ్వబోతున్న మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎల్లవేళలా కూడా ఎప్పుడూ కూడా మీకు అండదండగా నేను ఉంటూ వచ్చాను. ఏ సమస్య అయినా సరే నేను పరిష్కరిస్తూ వచ్చాను. మీకు ఏం కావాలన్నా నేను ఇస్తూ వచ్చాను. అలాగే ఈరోజు రేపు మన అన్న వేణుగోపాలకృష్ణ గారిని మనం గెలిపించుకున్నట్లయితే రేపు పొద్దున్న ఆయన మళ్ళీ మనందరికీ కూడా సేవ చేయడానికి నాకు మళ్ళీ మీ అందరికీ కూడా అండదండగా ఉంటారు. మీ అందరికీ కూడా ఏ ఒక్క సమస్యలు వచ్చినా ఆయన తీరుస్తారు అనే నమ్మకంతో ఈరోజు మనం అందరూ కూడా ఆయన ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మనమందరూ కూడా ఆయనకి విజయానికి నిద్రాహారాలు మానేసి మనం ఏకకంఠతో మనం ఈ యొక్క ఆయన యొక్క విజయానికి మనం అందరూ కూడా తోడ్పడి ఆయన యొక్క విజయాన్ని మనం కళ్ళారా చూడాలని, ఆయన్ని అత్యంత మెజార్టీతోటి అత్యధిక మెజార్టీతోటి మనం గెలిపించాలని మీ అందరికీ నా అన్నదమ్ములు అన్న అయినటువంటి మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మనోహృదయపూర్వకంగా మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటూ మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. మన గూడూరు శ్రీనివాస్ గారు మనకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకి అత్యంత మెజార్టీగా మనం అందరూ కూడా వేణు అన్న గారికి ఏ విధంగా మనం ఓట్లు వేస్తున్నామో ఒక ఓటు ఎంపీ గారికి కూడా వేసి ఆయన్ని కూడా గెలిపించి ఆయన్ని పార్లమెంటుకి పంపించాలని సరే మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే గూడూరు రాధిక గారికి మాట్లాడు.
చేసుకుంటూ వేదికను అలంకరించిన అన్నయ్య గారు పిల్లి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మన మినిస్టర్ గారు చెల్లుబోయిన వేణు గారు, సర్పంచ్ గారు, పెద్దలు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ అంటే అక్కడ లక్ష్మి ఉంది, నిర్విఘ్నంగా గణపతి ఉన్నారు. అంటే శుభం కటాక్షం రెండు కలగొల్పుగా ఉన్న లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ మీరందరూ కూడా మాతో చేరినందుకు, మా కొండంత ధైర్యంగా మా వెన్నంటుండి నడిపిస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పొద్దున్న లేస్తే శాటిలైట్ సిటీ నుంచి వస్తే కానీ మాకు తెల్లారదు. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంట్లో కూడా మా వెన్నంటుండి రాజమండ్రి సిటీకి ఉన్నారు. కానీ రాజమండ్రి ఒక ముఖ్యమైన భాగం అని మాత్రం మేము ఎప్పుడూ భావిస్తూ ఉంటాం. ఇక్కడి నుంచి మీకు రాక మీరు ఇక్కడి నుంచి రాకపోతే రాజమండ్రి సిటీ యంత్రాంగం నడవదు. మీరందరూ కీలక పాత్రలుగా ఇక్కడ నుంచి వస్తున్నందుకు రాజమండ్రి సిటీ కూడా డెవలప్మెంట్కి చక్కగా మీరందరూ తోడ్పడేలాగా, మన జగనన్న సీఎం వచ్చేలాగా మీరందరూ కూడా మాకు తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఒక మిని ఒక్క నిమిషం మన వేణుగారు చాలా చక్కటి వ్యక్తి, వ్యక్తిత్వం కలిగిన మనిషి, ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. మీకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏది అడిగితే అది చేసి పెట్టే మనిషిని మీరు తెచ్చుకుంటున్నారు. అలాగే ఆయన్ని ఓటేసి ఆయన్ని నెగ్గించుకుంటే మీకు ఏది కావాలన్నా చేసి పెట్టే పిల్లి సుబ్రహ్మణ్య అన్నయ్య గారి లాగా వేణుగారు కూడా మీకు తోడైతే, రెండు ఒకటికి రెండు తోడైతే జత అయితే ఇంకా తిరుగుండదు. మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలన్నీ కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మంచినీరు కానీ, ఈ మౌలిక సదుపాయాలన్నీ వీళ్ళు చక్కగా చూస్తారు. అలాగే వీళ్ళకి తోడుగా మూడో బీసీ త్రిమూర్తులు మనకి వేణుగారు, అలాగే పిల్లి సుబ్రహ్మణ్యం గారు, మూడో త్రిమూర్తులైన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని కూడా మీరు సపోర్ట్ చేసి మీరు తెచ్చుకుంటే మీకు అన్నీ మంచి జరుగుతాయనేసి కోరుకుంటూ మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలని.
దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయింది. స్వాతంత్ర్యం యొక్క అంటే ప్రజాస్వామ్యంగా ఈ దేశం మారి తర్వాత ప్రజాస్వామ్యం యొక్క లక్ష్యం ఏమిటి? పేదలు పెద్దలు అసమానతలతో ఉంటారు. మన దగ్గర భిన్న మతాలు ఉంటాయి, మతాలకి దేవుళ్ళు ఉన్నారు. క్రైస్తవులకి యేసుక్రీస్తు వారు ఉన్నారు, ముస్లిమ్స్కి మహమ్మద్ ప్రవక్త ఉన్నారు, హిందువులకి రకరకాల దేవుళ్ళు ఉన్నారు. కానీ ఈ దేశంలో బ్రతికే బ్రతికి బ్రతికే ప్రతి పౌరుడికి ఒక ప్రామాణికమైనటువంటి జీవన గ్రంథం ఒకటి ఉంది. అంతకుముందు ఓటు హక్కు మీలో చాలా మందికి తెలుసో తెలియదో ధనవంతుల దగ్గర ఉండేది. దేశానికి నిజమైన ప్రజాస్వామ్యం అని మార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక కారణ జన్ముడు వచ్చాడని చిన్న నా అనుభవాన్ని మీకు చెప్పాలి. ఇందులో చాలా నిగూఢమైన భావజాలం ఉంది. నేను రెండు వేల ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చాను. రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాను. రెండు వేల ఎనిమిదిలో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యాను. రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ జరిగినప్పుడు నేను కులాల వారీగా ఈ జిల్లా ఏమిటి, దీని టోపోగ్రఫీ, జనాభా, వాటర్లు, వాటర్ల యొక్క స్థితిగతుల మీద అధ్యయనం చేశాను. మొట్టమొదటి అధ్యయనం అది రెండు వేల తొమ్మిదిలో ఈ జిల్లాలో జరిగిన అధ్యయనం. ఈ జిల్లాలో ప్రామినెంట్ కులాలు మూడు ఉన్నాయి. ఒకటి కాపు సామాజిక వర్గం, రెండు ఎస్సీ సామాజిక వర్గం, మూడు బీసీ సామాజిక వర్గం. అలా లెక్కేస్తే బీసీ సామాజిక వర్గమే రెండు, మూడు ఎస్సీ సామాజిక వర్గం ఉంటుంది. కానీ అంబేద్కర్ మహాశయుడు ఇచ్చినటువంటి వరం ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్డ్ సీట్లు వచ్చాయి.
జనాభా పరంగా బీసీలు అంటారు, కానీ పెత్తందారుల దగ్గర కూలీలుగానే ఉన్నారు, పెత్తందారుల దగ్గర దోపిడీకి గురవుతున్నారు. క్రీమ్ అంతా వాళ్ళదే, చూడండి, క్రీమ్ అంతా వాళ్ళదే, స్మెల్ అంతా మందే, అంతేనా? స్మెల్ అంతా మంది. క్రీమ్ వారు తీసుకున్నారు, స్మెల్ మనకి ఇచ్చారు. అంటే ఈ వర్గాలు పేదరికంలో ఉండి వాళ్ళ గురించి వాళ్ళ పొట్ట కోసమే పొద్దున్నే లేచి ఆటో వేసుకుని వెళ్ళిపోతాం, పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళిపోతారు, పొద్దున్నే లేచి ఏదో పాచి పనో లేకపోతే కొట్లో పనో పనులకు వెళ్ళిపోతారు. మన ఇంటి మన ఇంటి పరిశుభ్రత ఎంత ఉందనేది మనకు తెలియదు. చూశారు కదా, నేను నెలలో మంత్రం వేయలేను కదా, ఎలా చేస్తానో చేసి చూపించాను. ఇక్కడ ఎవరైతే గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నాడో, ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు పేదల గురించి ఒక్క పథకం పెట్టాడా? పేదల ఆరోగ్యశ్రీ ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు. దాన్ని సకానికి తీసేసినోడు ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇవాళ మళ్ళీ దాన్ని వెయ్యిని మూడు వేలు చేసినటువంటి వారెవరో? జగన్మోహన్ రెడ్డి. ఇది తండ్రి ఆశయం కోసం వచ్చిన పిసి అత్యాశతో కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని ఇవాళ రోజు అబద్ధాలు చెప్పేటువంటి పార్టీగా ఈ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఉందని మీరు అందరూ గమనించమని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మీరు ఆలోచించండి, దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చాలా క్యాంపెయినర్స్. స్వాతంత్రం వచ్చింది, అప్పుడు కాంగ్రెస్ పార్టీ పనిచేసింది ఒక ఆశయంతో. దేశానికి స్వాతంత్రం తేవాలనేది ఒక ఆశయం అయితే, ఆ ఆశయంతో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గరీబీ హటావ్ అన్న, రోటీ కపడా లొంగిపోయేవాడు కాదు. కమాండ్ ఉన్నటువంటి వ్యక్తి వచ్చిన రోజునే చెప్పాడు నాకు, ఇప్పుడు కూడా చెప్పాడు, బాబు మనం నెగ్గుతున్నాం నో డౌట్ అనేటువంటి మాట చెప్పిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు నెగ్గుతారని చెప్పిందంటే ఆయన ఇంక అదే పనిలో ఉన్నాడు అనమాట. నాకు అర్థమైంది, ఆ పనిలోనే ఫుల్గా ఉన్నాడు. అలాగే నా తమ్ముడు సిరిపాల, మా నిర్మలా కుమారి, మా సర్పంచ్ గారు, ఇంకా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఇంతకాలం పనిచేశారు. మూడు దఫాలు విజయం చూడలేదు. ఇవాళ విజయానికి దగ్గరగా మనం ఉన్నాం. ఈ ముప్పై రోజులు నిద్రపోకుండా వామప్ అయిపోయాం. ఆట ఆడాలి, ఆట అయిపోయింది కదండి రిలాక్స్ అయితే అవతలోడు ఆడతాడు. ఆడకుండా.
అలాగే కొండ అప్పారావు గారు, ఒకసారి మన స్టాఫ్ అందరినీ పిలుస్తున్నాం, స్టాఫ్ అందరూ ఎలాంటి ఉండండి. కొండ అప్పారావు గారు, ఐదుమిల్లి సురేష్, మేడిశెట్టి రవి, పొన్నాడ శివదుర్గ, కృష్ణూరు సత్యనారాయణ గారు, ధర్మవరపు రాము, మట్టా ప్రసాద్.
వచ్చండి, రండి స్టాఫ్ అందరూ రండి. ప్రసాద్, గొట్టి రాంప్రసాద్, పుష్పనేని సతీష్, రంగా సతీష్, బత్తిన పండు, పితాని కృష్ణ, దమ్మోసు, మురుకుత్తి సీను, గొట్టి రాజు, సమ్మంగి సత్యబాబు, కెల్ల రాము, గుత్తుల సీను, దావీడ్ రాజు, తోటకూర పోసి, ఎలుగుబంటి ప్రసాద్, కుక్కల శ్రీను, చల్లంగి సుధా, కక్కల అప్పారావు, పలివేలు కుమారు, బోర మోషియా, నడిమిటి సీను, ఈది సీను, కనజల తిరుమూర్తులారి, దార నాగరాజు, కల్లి పైడియా, పెట్ల అప్పలరాజు, చిట్టుమేని సురేష్, కనకం సీను, భూపతి స్వామి, పిల్లి గణేష్, కరణం దుర్గాప్రసాద్, రామదుర్గ, పెత్రెడ్డి రాజేష్, పలివేల గణేష్, బండారు కృష్ణ మెకానిక్, పీతల సూరిబాబు, శీల యేసు గారు, పసు- పూస రాజు గారు, అడ్డాల రాజు, అద్దంకి రాజేష్, కర్రి శివ, బొడ్డు అప్పలరాజు, చేపురం సుబ్రహ్మణ్యం, పోలూరు సీను, బుక్కూరు నాగార్జున, బొచ్చు వీరబాబు, బొడ్డు పోసి. గూడూరు శ్రీనివాస నాయకత్వం. కొంచెం వెనకాల వాళ్ళు ఎదురుకొచ్చండి.
మన.